తీసుకొస్తా అంటే కదా.
మా బీగాలు ఉన్నాయమ్మా, జాగ్రత్తగా బీగాలు. లాస్ట్ పాపి పాప వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళు కాపోళ్ళు.
లోపల మనం అవి ఇచ్చేస్తాము.
అయిపోయి
అంతా ఒకసారి అక్క,
వనజ ఇక్కడ అన్న పిలుస్తానట.
అంతా ఒకసారి పోయి గోత్రం చెప్పి చేసుకొని చేసుకోండి. ఒకరు ఒకసారి అంతా లేకుండా అంతా ఒకసారి పోయి గోత్రం చెప్పి అర్చన
ఒకటేసారి పోయి గోత్రం చెప్పండి.
పూలు అవన్నీ ఇచ్చేస్తే అయ్యాలకు వాళ్ళు వస్తారు.
చేయించుకోండి.
వినిచ్చా ఇద్దరు చూడండి, ఇద్దరు చూడండి.
ఏంది వీటికి వచ్చి
పాపం వాళ్ళ ఫాదర్ చనిపోయినాడు. పాపం వాళ్ళ ఫాదర్ వాళ్ళు యుగాండా పోయి తిక్క డబ్బులు సంపాదించేసారు. రాండి నిదానంగా రాండి, అవి ఏమన్నారు రాండి
అంతా ఎటువంటి ఉంటే పీకేసుకుంటాయమ్మా.
అంతే. ఏమి రాను ఏమనవు రాండి అంతే. ఏమనవు రామా, నేనున్నారా? ఏ నన్ను మించి ఏమన్నా చేసేదానికి ఏమైనా పులులా సింహాలా?
శాంతానమ హితానమిత్ర భోగాయ నిర్భయ దేవాయ దేవలోకాయ దేవమాత విష్ణులభాయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ శంకుచక్రధాధరాయ శ్రీ వెంకటేశాయ అభయస్థాయ కటికస్థాయ నిర్గుణాయ నిరాభాసాయ నిత్యతృప్తాయ శ్రీ వెంకటేశాయ వజ్రముకుటధరాయ వజ్రనగధరాయ శ్రీ వెంకటేశాయ పాదబద్ధాయ పరాత్మాయ పరమాత్మకాయ పరమసుచాయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ నమః. వందే లక్ష్మీం పరమశివమయం శుద్ధశాంపూర్ణధామం రూపం కనకవచనం స్వర్ణభూషోజహాంగీం బీజాపురం కనకకలశం హేమకుంఠం దదానం మాన్యాం సకల జననీం శక్తిం విష్ణువామాంగ సంస్థాం లక్ష్మీం క్షీరసముద్రాయతనయ శ్రీరంగనామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితలోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం.
అయ్యో వీడియో వస్తుంది. ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు శుభ శనివారం. బుక్కరాయ సముద్రంలో ఉండే కొండమీద రాయుని స్వామి స్వామికి మేము దర్శనార్థం వచ్చినాము. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. కొండమీద రాయుని ప్రపంచ ప్రజలందరికీ మంచి చేయవాలని కోరుకుంటున్నాను. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD Royal, nine eight four nine five four one double four seven. Okay, wish all the best. God bless you for all.
రెండు పదకొండు ఇరవై ఐదు
విరాళాలు ఇవ్వవలసిన వారు
బుక్కరాయ సముద్రంలో కొండమీద వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. ఇక్కడ చాలా బాగుంది.
కోరుచున్నాము.
అదేవిధంగా ఇక్కడ ప్రతి శనివారం అన్నదానము బాగా అందరికీ బాగా పెడుతున్నారు.
ప్రతి ఒక్కరూ అన్నదానము స్వీకరించవలెను. అన్నం పరబ్రహ్మ వృధా.
ఇరవై రెండు పదకొండు ఇరవై ఐదు కొండమీద రాయుని దగ్గర బుక్కరాయ సముద్రము అన్నదానము పెడుతున్నారు.
ఓం నమో వెంకటేశాయ.
అదేవిధంగా
ప్రతి శనివారం దేవరకొండ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగును. కావున ఎవరైనా అన్నదాన కార్యక్రమమునకు ధనధాన్య వస్తు రూపేణ విరాళాలు ఇవ్వవలసిన వారు అన్నదాన కౌంటర్ నందు తమ పేర్లు నమోదు చేసుకొనవలసినదిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ అన్నదానము స్వీకరించవలెను.
అన్నదానమునకు ప్రతి ఒక్కరూ ఏదో విరాళం ప్రకటించమని కోరుతున్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నమును వృధా చేయకండి.
Okay, wish all the best, God bless for all.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారం దేవరకొండ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగును. కావున ఎవరైనా.
వచ్చేసేయండి, ఫినిష్ కంటెంట్ ఉంది ఈడ.
పోతాడు చూడు, దిగుతాడంట. ఏ ఏ వానికి ఇది ఏమైనా కప్పుకో. అంబ్రెల్లా చేపలు బాగా చూస్తాను. ఉండు, అయిపోయింది. ఇది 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 మా ఇది మా నీళ్ళు పడతాడా ఏమనికి కప్పు అడిగేం.
అంతా దొరుకుతుంది. అదిగో అది ఈడే జారుతుంది ఏమంత.
ఆడ దిగుతావు.
రివర్స్ వస్తున్నాయి అవి.
ఉండుగా
భలే ఉంది లొకేషన్.
పోతుంది కారు లక్షణంగా పోతుంది.
ఇదో రివర్స్ వస్తున్నాయి, ఇట్లా రివర్స్ వస్తున్నాయి. దగ్గర అక్కడ ఇదో ఉదయ ఇక్కడ రా, నీకెన్ని నూరు చేపలు ఉన్నాయిరా.
ఆ, అవునా?
దో ఇక్కడ రా,
అన్ని చేపలే ఇవన్నీ.
దో ఈడు చా ఈడు చూడు, ఒకటి కాదు నూరు ఉన్నాయిరా.
పోతుందే. అవి పట్టుకొని పోయి రేపు చేపలు కూడా చేస్తాను. నువ్వు దిగి పట్టుకుంటావా? రెండు బొరుగులో ఉండింటే అన్నీ కుప్ప వస్తాండే.
ఆడ ఎన్ని ఉన్నాయి ఈడు చేపలు? అదో అదో.
ఆడ చూడ, కుప్ప కుప్ప ఉంది. కుప్ప కుప్ప ఉంది.